ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. So ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. ఈ మధ్య ఎందుకో ఏ విషయమైనా, చిన్న విషయమైనా కూడా నేను మర్చిపోతున్నాను అని అనిపిస్తుందా మీకు? అంటే నార్మల్గా మన ఇంట్లో అమ్మ వాళ్ళు చేసేది ఏంటంటే ఏదైనా ఒక చోట పెట్టేసి ఇంకో చోట అని చెప్తూ ఉంటారు. మనం వాళ్ళని వెక్కిరిస్తూ ఉంటాం కదా. బట్ ఇప్పుడు ఈ ఏజ్లో అంటే చాలా యంగ్ ఏజ్లో కూడా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. చదివింది గుర్తు లేకపోవడం, కాల్లో కొంతమంది అయితే కాల్లో ఉండి కూడా ఉన్నామన్నది కూడా మర్చిపోతున్నారంట. సో ఈ ఇంత చిన్న చిన్నవి కూడా ఎందుకు జరుగుతున్నాయి ఇలా? ఈ మతిమరుపు ఇష్యూస్ చిన్న ఏజ్లోనే ఎందుకు వస్తున్నాయి? ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే.
మతిమరుపు అన్నప్పుడు చాలా నిజంగా ఇలాంటి సిల్లి సిల్లి రీ కారణాలు చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఏదో డోర్ వేసామా లేదా, ఆఫీస్లో కూర్చొని వేసామా లేదా, లాక్ చేసామా లేదా అని ఆలోచించుకునేవాళ్ళు, వస్తాను కలుస్తానని చెప్పి మర్చిపోయేవాళ్ళు, వర్క్ చేశాను అనుకోని లేదా చేసిన వర్క్ని మళ్ళీ చేయడం, ఇలా సమ్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు కదా. మన అమ్మ అమ్మ వాళ్ళని అనుకునేవాళ్ళం, పాపం వాళ్ళకి ఫార్టీ లేదా ఫార్టీ ఫైవ్ అన్నప్పుడు అప్పుడు వాళ్ళకి ఇష్యూస్ వస్తున్నాయి. బట్ ఇప్పుడు అర్లీ ట్వంటీస్ అర్లీ థర్టీస్లోనే వచ్చేస్తున్నాయి.
<chuckles>
ఎక్కడ మనం డిస్కనెక్ట్ అయ్యాము పాత్ని?
అంటే చూడండి, బ్రెయిన్ అనేసరికి బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్కి, అన్ని నర్వస్ సిస్టమ్కి ఇది ఒక డీపీ లాగా. ఇప్పుడు ఇంట్లో వైర్స్ అన్నీ ఉన్నాయి, ఇన్ని లైట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక దగ్గర డీపీ ఎట్లా ఉంటుందో మన బ్రెయిన్ కూడా అలా అనమాట. ఏ ఒక్క లైట్ రాకపోయినా ఎక్కడో ఒక దగ్గర చిన్న వైర్లో కనెక్షన్ కనెక్షన్ అనేది ఉంటుంది.
ఎస్.
కాబట్టి అక్కడ ఏదో చిన్న షార్ట్ సర్క్యూట్ లాగా వచ్చేసి బ్లే బ్రెయిన్లో నర్వస్ సిస్టమ్ కూడా అలాగే ఉంటుంది.
ఓకే.
ప్రధానంగా తీసుకుంటే పిట్యూటరీ గ్లాండ్. ఈ పిట్యూటరీ గ్లాండ్ని మనము మెడిటేషన్లో చాలా ఎక్కువ వాడతాం. అంటే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసేసి మెడిటేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మతిమరుపుకు మెయిన్ వచ్చేసి పిట్యూటరీ గ్లాండ్ వీక్నెస్ అనమాట.
ఓకే.
అంటే చిన్న మెదడు అంట మనం, చిన్న మెదడు అంటే బ్రెయిన్ నర్వస్ సిస్టమ్కి ఎంతైతే స్ట్రెంత్ ఉంటుందో చిన్న మెదడు కూడా అంతే సిస్టమ్, అంతే ఎనర్జీ ఉంటుంది. ఇది ఒక డివైన్ అనమాట. అంటే పిట్యూటరీ గ్లాండ్ని ఒక డివైన్ ఆర్గన్గా చూస్తారనమాట. కాబట్టి మనకు మతిమరుపు రాకుండా ఉండాలంటే పిట్యూటరీ గ్లాండ్ని యాక్టివేట్గా చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాలంటే దీంట్లో మెడిటేషన్. అంటే ఓవర్ థింకింగ్ చేసే వాళ్ళ దాంట్లో ఎక్కువ ఆలోచించే వాళ్ళ, ఎక్కువ నిద్ర లేకపోవడం, ఎక్కువ ఓవర్ అంటే ఎక్కువ తినడం కూడా ఇక్కడ ప్రాబ్లమే. కొంతమందికి తింటేనే నిద్ర వచ్చేస్తుంది, అలాంటి వాళ్ళలో మతిమరుపు ఎక్కువ ఉంటుంది.
ఓ ఓకే.
ఆఫ్టర్నూన్ టైంలో ఎవరైనా తిని నిద్రపోతున్నారంటే వాళ్ళకి మతిమరుపు ఎక్కువ ఉంటుంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. చిన్న పిల్లలు కూడా క్లాస్లో మీ వాడు పడుకుంటాడని అంటారు, తిన్నెంబడే పడుకుంటారు పిల్లలు, పడుకుంటారండి. అంటే అక్కడ డైజెషన్ సిస్టమ్ సరిగా కాకపోయేసరికి బ్రెయిన్కి రావాల్సిన ఆక్సిజన్ కానీ బ్రెయిన్కి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ అందకపోవడం వల్ల కూడా మతిమరుపులు అనేవి వస్తుంటాయి. కాబట్టి దీంట్లో ప్రధానంగా ఇంకా కొన్ని విషయాలు డీప్గా తీసుకోవాలనుకుంటే మెడిటేషన్ తోటి ఈ మతిమరుపుని జయించవచ్చు.
ఓకే. ఓకే.
పెద్ద పెద్ద ఇప్పుడు ఒక ఫార్టీ ప్లస్ తర్వాత మీరు వస్తుందని చెప్తున్నారు కదా, నేను చెప్పండి, మెడిటేషన్ ఏ ఏ ఏజ్లో స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు అందరూ?
అవేర్నెస్ ఉన్న వాళ్ళైతే చిన్న ఏజ్లోనే, లేదు అంటే చాలా పెద్దవాళ్ళు స్టార్ట్ చేస్తారు.
అన్ని లైఫ్లో అన్ని చూసిన తర్వాత ఇలా కాదు, నాకు పీస్ ఆఫ్ మైండ్ కోసము పీస్ ఆఫ్ మైండ్ కోసము మెడిటేషన్ అయితే బాగుంటుందని చెప్పేసి మెడిటేషన్కి వెళ్తున్నారు.
అన్ ఎస్ ఎస్ మెజారిటీ.
మెడిటేషన్
నిజంగా చిన్నప్పుడు ఎవరైనా చెప్పినా చెయ్యరు సార్. ఇప్పుడు ఇంట్లో పేరెంట్స్ మెడిటేషన్ చేయండి అని చెప్పి కూర్చొని ఇలా ఇలా అంటామో, లేకపోతే ఇంకేదో వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు. కానీ
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి, థర్టీ ఇయర్స్ వాళ్ళకి చెప్పండి వింటారా?
వినరు.
మెడిటేషన్ లైట్ తీసుకో
అసలు కాన్సన్ట్రేషన్ అవ్వదు కూర్చుంటే.
<laughs> అంటే అవేర్నెస్ అనేది ఫార్టీ ప్లస్లో వచ్చే వాళ్ళకి, ఫార్టీ ప్లస్ తర్వాత మెమొరీ లాస్. కాబట్టి ఈ ఫార్టీ ప్లస్ తర్వాత మెడిటేషన్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. మెడిటేషన్ అంతా కూడా పిట్యూటరీ గ్లాండ్ మీదనే రోల్ అవుతుంటుంది. పిట్యూటరీ గ్లాండ్ మీదనే యాక్టివేట్ చేస్తూ మన మెమరీ పవర్ని పెంచుకోవడమే కాకుండా మన బ్రెయిన్లో ఉండే నర్వస్ సిస్టమ్ని కూడా బ్యాలెన్స్ చేసుకునే దానికి ఒక మెడిటేషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.
వీలైనంత వరకు ఇది ఒక బెస్ట్ టిప్గా మీరు మైండ్లో పెట్టుకొని చేయండి, చేసి చూడండి. మతిమరుపు ఉండే వాళ్ళు డీప్ స్టేజ్ వెళ్ళండి. మీరు మెడిటేషన్లో కూడా కొంచెం డీప్ స్టేజ్కి వెళ్తే మీకు దాంట్లో కాన్షియస్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ టిప్గా ఇది. సెకండ్ వచ్చేసి ఇంకా మరి మీరు అన్నట్టు ఇప్పుడు ఒకసారి డోర్ పెట్టారా లేదా అని చెప్పేసి రీచెక్ చేసుకునేవాళ్ళు. ఫోన్ నెంబర్ గుర్తుకు రావు చాలా మందికి, ఇంట్లో నెంబరే గుర్తుకు రాదు, డయల్ ప్యాడ్ ఓపెన్ చేసేదాకా గుర్తు కాబట్టి ఇలా చాలా చిన్న పిల్లలు కూడా ఒకసారి చదివితే బ్రెయిన్కి ఎక్కదు, మళ్ళీ మళ్ళీ చదవాల్సి వస్తుంది, బట్టి పడుతుంటారు ఇంకా అట్లా.
అవును, ఎవరి నంబర్స్ గుర్తుండవు.
ఇలా చిన్న పిల్లల్లో అంటే చిన్న పిల్లలు కూడా ఎక్కువ ఓవర్ థింకింగ్ ఎక్కువ ఆలోచిస్తారు కొంతమంది, ఎక్కువ ఓవర్ యాక్టివ్ హైపర్ యాక్టివ్ ఉంటారు పిల్లలు. ఇలాంటి వాటిలో కూడా మతిమరుపు ఉంటుంది. హైపర్ యాక్టివ్లో ఏంటంటే బ్రెయిన్ నర్వస్ సిస్టమ్ అంతా కూడా వీక్ అవుతుంది. అరవడం చూడండి, అరిచినప్పుడు హై వోల్టేజ్ లాగా ఉంటుంది మన బ్రెయిన్ సిస్టమ్. దానిలో చిన్న చిన్న రక్త కణాలు అనేటివి కూడా అడ్డుపడేసి చిన్న చిన్న క్లాట్స్ వస్తాయి అనమాట. దానివల్ల మతిమరుపులు రావడం, పిట్యూటరీ గ్లాండ్ ఓవర్ హీట్ ఎక్కేసి దాని పనితనాన్ని కోల్పోవడం, ఇలాంటివి జరుగుతుంటాయి అనమాట. కాబట్టి ఇలాంటి వాటికి ఆయుర్వేదంలో మంచి మంచి చికిత్సలు ఉన్నాయన్నమాట. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒకటి జటమాన్సి అని చెప్పేసి ఒక రూట్ ఉంటుంది. డైలీ నైట్ ఒక మూడేళ్ళకి వచ్చినంత ఒక హాఫ్ గ్లాస్లో వేసేసుకొని కొంచెం వాటర్ వామ్ చేసుకొని వేసుకొని తాగడం వల్ల పిట్యూటరీ గ్లాండ్ని యాక్టివేట్ చేసుకోవడమే కాకుండా మెమొరీ పవర్ని కూడా పెంచుకోవచ్చు.
ఓకే.
ఇది పెద్దవాళ్ళలో బాగా పనిచేస్తుంది. పిల్లల్లో దాంట్లో సరస్వతి ఆకు అని ఉంటుంది. చిన్నపిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా విన్నాం మనం, బ్రహ్మి అని చెప్పేసి.
హ్మ్.
బ్రహ్మి ఆకులు ఉంటాయి. ఈ ఆకుని బాగా దంచేసి దాని లిక్విడ్ ఒక స్పూన్ తీసేసి, ఒక స్పూన్ చెంచా, ఒక స్పూన్ హనీ ప్లస్ ఒక స్పూన్ బ్రహ్మి రసం, ఆకు రసం రెండు కలిపేసి పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లల బ్రెయిన్ మెమరీ పవర్ కూడా చాలా ఫాస్ట్గా పెరగడమే కాకుండా బ్రెయిన్ నర్వస్ సిస్టమ్ ఎప్పుడైతే స్టిమ్యులేట్ అవుతుందో వాళ్ళు చదివే దాంట్లో కూడా చాలా ఫోకస్గా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ వాళ్ళ విజన్ కూడా చాలా హై లెవెల్లో ఉంటుంది. వాళ్ళ ఆలోచన విధానం కూడా చాలా మెచ్యూరిటీగా ఆలోచిస్తారు అనమాట.
ఓకే.
అంత అంటే ఇదంతా బ్రెయిన్ ఒక మెకానిజమే అనమాట.
హ్మ్.
కాబట్టి చిన్నపిల్లల్లో మాత్రం బ్రహ్మి ఆకు రసాన్ని తేనెతో కలిపి తీసుకోవడం వల్ల పిల్లల దాంట్లో అంటే ఒక ఎయిటీన్ ఇయర్స్ లోపల బ్రహ్మిని తీసుకోండి.
హ్మ్.
ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ తర్వాత జటమాన్సి అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కంబైన్డ్గా తీసుకోవడం వల్ల కూడా మంచి మెమొరీని కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తుంది.
హ్మ్. వచ్చే అవకాశం ఉంది.
బ్రెయిన్కి సమస్యలు కూడా దీని ఈ రెండింటి వల్ల ఎలాంటి బ్రెయిన్ ఇష్యూస్ కూడా కొంతమందికి ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఫార్టీ ప్లస్ తర్వాత కొంతమందికి బ్రెయిన్లో క్లాట్స్ వస్తుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే బీపీ ఎక్కువయ్యో ఇంకే ఎలాంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఉంటాయి కదా.
హ్మ్.
అలాంటి వాటి వాటికి కూడా జటమాన్సి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
బ్రెయిన్లో అనేది బ్లడ్ సెల్స్ని క్లాట్ అయిన బ్లడ్ సెల్స్ని కూడా మళ్ళీ డిజాల్వ్ చేస్తుంది అనమాట.
హ్మ్.
అంత ఎక్స్ట్రీమ్ పవర్ ఉంటుంది జటమాన్స్కి. కాబట్టి ఇలాంటి కొన్ని మెడిసిన్స్ కొంచెం ప్రాపర్గా ఒక డోస్లో డాక్టర్ సలహా తీసుకొని తీసుకోవడం వల్ల చాలా అద్భుతమైన మెమొరీ పవర్ని ఇంక్రీజ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళ లైఫ్ స్టైల్ని కానివ్వండి, వాళ్ళ ఫోకస్ని కానివ్వండి, వాళ్ళ ఎంత కాన్షియస్గా ఉంటారో, వాళ్ళ స్లీప్ కూడా చాలా బెటర్ అవుతుంది.
హ్మ్.
మీరు జటమాన్సి వేసుకొని చూడండి, స్లీప్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, స్లీపింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి.
ఓకే. హ్మ్. అంటే అది టాబ్లెట్ రూపంలో తీసుకోవాలా?
లేదు, పౌడర్ రూపంలో దొరుకుతుంది, రూట్స్ దొరుకుతాయి. దాన్ని మనం పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని కొంచెం మనం ఒక గ్లాస్ వామ్ వాటర్లో వేసుకొని దాంట్లో కొంచెం హనీ కలుపుకొని తీసుకున్న వల్ల తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. సో, స్లీపింగ్ ఇష్యూస్‌కి జస్ట్ అలా పక్కన పెట్టుకున్న చాలు. ఆ స్మెల్‌కే నిద్రొస్తుందని అంటారు కదా! అదేనా జటమాంసి?
కాదు కాదు కాదు, ఇది జటమాన్సి స్మెల్ మీరు చూడలేరు.
కాదు. హ్మ్.
అబ్బో అంత బ్యాడ్ స్మెల్ ఉంటుంది అది.
అవునా? <chuckles> ఓకే.
జటమాన్సి చాలా బ్యాడ్ స్మెల్ ఉంటుంది. కాబట్టి అది రూట్, అది అది ఇక్కడ మన సైడ్ దొరికే రూట్ కూడా కాదు అది.
హ్మ్. హ్మ్.
అటు నార్త్ సైడ్ కానీ హిమాలయ సైడ్ కానీ దొరికే రూట్ మాత్రమే అది.
హ్మ్.
కాబట్టి చాలా కోల్డ్ ప్రదేశంలో మాత్రమే జటమాన్సి అవుతుంది. రూట్ దొరుకుతుంది. ఆ రూట్ని మనం ఒక త్రీ ఫింగర్స్కి వచ్చినంత ఒక లేదంటే ఒక హాఫ్ టీ స్పూన్కి సంబంధించి ఒక గ్లాస్ వామ్ వాటర్లో వేసుకుని తాగడం వల్ల దాని ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అది అలాంటి మెడిసిన్స్ వాడి కూడా మనం మంచిగా ఉండొచ్చు, మెమొరీ పవర్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. హ్మ్. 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 మేము చాలా తక్కువే డిస్కస్ చేసాము. నిజంగా ది ఇది కూడా మర్చిపోతారా అనే ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి కాబట్టి, ఏదైనా అలా సివియారిటీ ఫేస్ చేస్తున్నా, లేదు నేను ఇలా ఉండకూడదు, మళ్ళీ <chuckles> నార్మల్ అవ్వాలి అనుకున్నప్పుడు స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్‌కి ఫోన్ చేసి మీ ఇష్యూస్‌ని డిస్కస్ చేసి దానికి రిలేటెడ్ సొల్యూషన్ తెలుసుకుని త్వరగా దాని నుంచి బయటపడతారనేసి ఆశిస్తున్నాము. Thank you so much.
Thank you.